హలో పిల్లలు, నేను ఈరోజు califlower ఎప్పుడు చేస్తున్నానో చూపిస్తాను రండి పిల్లలారా. వాటిల్లో కావాల్సిన పదార్థాలు: ఒకటి పెద్దది califlower తీసుకున్నాను. కొంచెం ఉప్పేసి బాగా మరిన్ని నీళ్ళు బట్టి బాగా కడిగి పెట్టాను. దీన్ని నిన్ననే పొద్దున్న తెచ్చాము. ఇప్పుడు దాంట్లోకి కావాల్సింది ఇది మసాలా కారము, మనం వేసి పెట్టుకున్న మసాలా కారము, రెండు ఉల్లిగడ్డలు, కొంచెం రెండు పచ్చిమిరపకాయలు, తగినంత సాల్టు, కొంచెం పసుపు, కొత్తిమీర, కరివేపాకు, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఏమి వేయకుండా నేను నూనె వేసి చూపించి చేసి చూపిస్తాను, చేస్తాను. ఇప్పుడు ఇది మనము సాంబార్ పెట్టుకుంటాం కాబట్టి అప్పుడు వేపుకుంటే బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, సాంబార్ పెట్టుకున్నప్పుడు బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను కాబట్టి మంచి గుమగుమలాడే వాసన వస్తుంది, బాగుంటుంది. ఇది మనము ఇప్పుడు నేను నూనె వేస్తున్నాను. స్టవ్ వెలిగించి నేను ఆవాల నూనె వాడుతున్నాను, సరిపోద్ది. ఆవాల నూనె వాడుతున్నాము, బాగా మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతా. ఇప్పుడు మనము జీలకర్ర వేసుకుందాము, చిటపట అంటుంది. ఇప్పుడు ఆవాలు, తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఇప్పుడు కరివేపాకు, ఇవి బాగా వేగిపోయినాయి, చెట్టు చెట్ట అంటుంది కరివేపాకు కూడా. నూనె బాగా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనము ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు వేసాను కదా, కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను ఇప్పుడు. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు వేసుకుందాము. ఇది రెండు నిమిషాలు వేగాలి, కొంచెం వేగాల. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా కొంచెం వేగాలి కాబట్టి అంత మాత్రం వేగితే చాలు. ఉల్లిగడ్డ కొంచెం పసుపు, తగినంత సాల్టు. ఇప్పుడు మనము అంత బాగా కలబెట్టుకుందాము.
ఇది దాంట్లో అది వేగుద్ది కాబట్టి అప్పుడు నల్లగా మాడిపోద్దని ఇట్లా వేపుకోవాలి. ఎర్రగా వేపితే మరీ నల్లగా మాడిపోద్ది. ఇట్లా ఈ రకంగా వేగితే సరిపోద్ది. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి మన నాన్ వెజ్ లాగా గుమగుమలాడిపోద్ది. ఇది వేస్తేనే గుమగుమ వాసన వస్తుంది. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్నవి క్యాబేజీ califlower వేసుకుందాము. అవి కూడా మగ్గాలి. పెద్దది కాబట్టి మరింత అయింది, పెద్ద పూత. ఇప్పుడు బాగా కలబెట్టుకొని మనము రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచితే త్వరగా మగ్గిపోద్ది. ఇప్పుడు బాగా గుమగుమలాడుతూ వాసన వస్తుంది. ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం మొత్తము. ఇప్పుడు మనము అల్లం పేస్ట్లో ఉప్పు ఉంది, మనము ఉప్పు వేసి కడిగాము, బాగా ముక్కకు పట్టుద్ది. మా మసాలా కారం కాబట్టి అది ఒట్టి కారం కాదు కదా, మసాలా కారంకి దాంట్లో ఉప్పు ఉంటుంది, అందుకని లైట్గా ఉప్పు వేసాను. ఇంక అంతే. తర్వాత కావాలంటే మనం చూసి వేసుకుందాము. ఇదంతా బాగా కలిపెట్టాను. ఇంకా సన్న సెగన మూత పెడితే బాగా మగ్గుతుంది, త్వరగా అయిపోద్ది. ఇది తొందరగా మగ్గిపోద్ది. మనము చపాతీలలోకి సాంబార్ చేసుకున్నప్పుడు నంజుకోవటానికి సింపుల్గా అయిపోద్ది ఇది. ఇంకా ఇది ఇప్పుడు మనము మూత పెట్టి పది నిమిషాలు అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుందాము. califlower ఫ్రెష్గా తెచ్చుకొని చేసుకుంటేనే బాగుంటుంది, లేకుంటే ఇది పురుగులు ఉంటాయి. నీళ్ళల్లో వేసి ఉడకబెట్టి అట్లా చేసి ఇట్లా చేసి లేకి పిసురు పిసురు అయిపోద్ది. అందుకని మనం ఎప్పటికప్పుడు తెచ్చుకొని అప్పుడే చేసుకోవాలి. ఒక పది నిమిషాలు మూత పెడితే ఈ మూత తేమకు మనం ఉప్పు దానికి బాగా మగ్గిపోద్ది. మనము ఎట్లా ఉందో, నీళ్ళు ఎట్లా ఊరినాయో ఎట్లా ఉందో చూద్దాము. చూడండి, బాగా ముక్క కూడా మెత్తపడిపోయింది. ఇక నీళ్ళు ఉన్నాయి. మనము ఇంకా మూత పెట్టొద్దు. ఇప్పుడు మనం కొంచెము ఉప్పు వేసాం కాబట్టి అన్నిట్లలో ఉప్పు ఉంది కాబట్టి నీళ్ళు బాగా ఊరినాయి. ఇంకా మూత పెట్టకుండా మగ్గించుకుందాము. ఇప్పుడు ఇంకా మూత పెట్టకుండా కొంచెము ఐలో పెట్టి ఈ తేమంతా పీల్చుకునేటట్టుగా వేపుకుందాము. అప్పుడు మనము కారం మసాలా కారం వేసుకుంటే అప్పుడు కారు లేకుండా బాగా పుల్లు పుల్లుగా వస్తుంది, ఏగుద్ది. ఇప్పుడు పది నిమిషాలు ఇట్లనే వేపుకుందాము. కొంచెం తేమగుంది కాబట్టి మూత పెట్టట్లేదు. చూడండి, ఐలో పెట్టరకు ఇట్లా అయిపోయింది, తేమ లేదు. ఇప్పుడు మనము వేసుకున్నది మసాలా కారం అని చెప్పాను కదా, అది వేసుకుందాము.
ఈ కారం వేసరికి కూడా ఆ తేమ అంతా కూడా ఆరిపోద్ది. తక్కువ నూనె, తొందరగా సింపుల్గా అయిపోద్ది. ఇదిగో కొత్తిమీర కూడా వేసేస్తున్నాను ఒకేసారి. నేను ఒక రవ్వ కొత్తిమీర ఎక్కువగా వాడతాను. ఇప్పుడు చపాతీ చేసిన సాంబారు పెట్టుకున్నప్పుడైనా ఒకటి తెచ్చుకొని వేపుకుంటే నిమిషంలో అయిపోద్ది తొందరగా. ఇప్పుడు బాగుంది ఇది, గుమగుమ వాసన వస్తుంది మనం మసాలా కారం వేసరకు. చూడటానికి ఇట్లా ఉంది ఇదేంది అనుకుంటారా? అదేం కాదు, చూడటానికి మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతా తినేటప్పుడు అబ్బబ్బా బాగుంది అని మీకే తెలుసుద్ది, బాగుంటుంది. అది చూడటానికి ఇదేంటంటే నీళ్ళు పోసి ఉడకబెట్టింది అయితే టమాటా ఎన్ని వేసిన అయితే ఎర్రగా ఉంటాయి, మనం ఏం వేయలేదు కాబట్టి అల్లం పేస్టు, పచ్చిమిరపకాయ, మసాలా కారమే కదా, చూడటానికి తెల్లగా ఉంటుంది. అంతేను, ఇది ఇంతే బాగుంటుంది, రుచిగా ఉంటుంది, మంచిది ఇది. ఎవరైనా సింపుల్గా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇది తీసేసుకుందాం మనము, స్టవ్ ఆపేసుకుందాము. చూడండి ఇట్లా వచ్చింది బాగా, అంత అరగంట కూడా చూడండి ఈ విధానంగా వచ్చేసింది. అరగంట కూడా పట్టలేదు, భలే సింపుల్గా అయిపోయింది. ఇంకా మూత పెట్టకుండా ఉంటే కూడా ఇంకా బాగా తొందరగా అయిపోయేది. అంతా బాగా వచ్చేసింది. ఇంతేను ఇది క్యా califlower కూర ఏపుడు. బాగా మెత్తగా ఉడికింది. మనము ఉప్పు ముందేసి కడిగాం కాబట్టి ముక్కకు కూడా బాగా ఉప్పు పట్టింది. నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ నీళ్ళంతా ఇనికిపోయేదాకా ఉడికేయలేక బాగా మెత్తగా ఉడికిపోయింది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, గుమగుమలాడుతా వాసన వస్తుంది. చపాతీలకైనా దోశలకైనా సాంబార్ చేసుకున్నప్పుడు ఆ సాంబార్లోకి అన్నంలో నంజుకోవటానికి భలే బాగుంటుంది. బాయ్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Bye bye.